హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను Jack F four మిషన్కి ఆయిల్ changing ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఆయిల్ changing అనేది త్రీ మంత్స్కి ఒకసారి మనం ఆయిల్ changing చేసుకోవాలండి. అట్లా చేసుకుంటేనే మన మిషన్ మంచి కండిషన్లో ఉంటుంది. ఫస్ట్ హెడ్ ఇలా పైకి పెట్టుకున్నాక కింద ఆయిల్ ట్యాంక్ అనేది ఉంటుంది. ఆయిల్ ఆయిల్ ట్యాంక్ అనే దానికి స్క్రూ అనేది మ్యాగ్నెట్తో అటాచ్ అయి ఉంటుంది. దాన్ని స్క్రూ డ్రైవర్తో మనము ఓపెన్ చేసుకోవాలి. ఈ ట్యాంక్ లోపల ఆయిల్ అనేది రెడ్ కలర్లోకి వచ్చేస్తుందండి. అట్లా రెడ్ కలర్లోకి వచ్చినప్పుడు మనము ఖచ్చితంగా ఆయిల్ changing అనేది చేసుకోవాలి. చేసుకుంటేనే మన మిషన్ మంచి కండిషన్లో ఉంటుంది. ఇప్పుడు మనం మిషన్ ఆయిల్ changing చేసిన తర్వాత మనము బట్టలు ఎక్కువ కుట్టామనుకోండి, అది ఎక్కువ వర్క్ చేసింది అనుకోండి, వన్ మంత్లోనే ఆయిల్ ఆయిల్ అనేది రెడ్ కలర్లో వచ్చేస్తుంది. అప్పుడు మనం వన్ మంత్లోనే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మనం నార్మల్గా కుట్టామనుకోండి, త్రీ మంత్స్కి ఒకసారి ఆయిల్ changing చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా స్క్రూ స్క్రూ డ్రైవర్తో ఆ స్క్రూ పక్కకు తీసాక వేస్ట్ ఆయిల్ మొత్తం హోల్లో నుంచి కిందకు వచ్చేస్తుందండి. అట్లా వేస్ట్ ఆయిల్ మొత్తం తీసుకున్నాక ట్యాంక్ మొత్తం మంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. హోల్స్లా ఉంటాయి, వాటి లోపల కూడా డస్ట్ ఉంటుందండి. అది కూడా పైకి తీసుకొని మంచిగా నీట్గా మొత్తం క్లీన్ చేసుకోవాలి. అవి అవి వాటి మిషన్ దానిపైన స్టాండ్ అయి ఉంటుందండి. అవి వాటికి సపోర్ట్ కింద ఉంటాయి. అవి కూడా తీసుకొని నీట్గా చక్కగా మొత్తం బాగా క్లీన్ చేసుకొని మళ్ళీ అది ఎట్లా ఉందో అట్లనే చేయాలి. ఇప్పుడు ఆ డస్ట్ అంతా ట్యాంక్లో ఉంది కదండి, ఆ డస్ట్ మొత్తం లోపలికైతే వెళ్ళదు. ఇట్లా మనకు ఉన్నాయి కదండి, ఆయిల్ ఒకటే లోపలికి వెళ్తుంది, డస్ట్ అనేది మనకు బయట తీసేసుకోవచ్చు ఈజీగానే. ఇట్లా మొత్తం మళ్ళీ ఎలా ఉందో అలా ఫిట్టింగ్ చేసేసుకోవాలండి. ఎందుకు ఆ మిషన్ అనేది దానిపైన స్టాండ్ అయి ఉంటుందన్నమాట. అది నీట్గా క్లీన్ చేసుకొని మనం మళ్ళీ ఆ స్క్రూ అనే దాన్ని అక్కడ ఫిట్ చేసేసుకోవాలి. ఇట్లా మనం మిషన్ ఎప్పటికప్పటికి దాని కండిషన్ ఎట్లుందో చూసుకుంటుంటే మన మిషన్ ఎట్లాంటి ప్రాబ్లం రాదు, అలాగే మంచి కండిషన్లో కూడా ఉంటుంది. ఇట్లా అది గట్టిగా ఫిట్ చేసుకున్న తర్వాత మనము ఆయిల్ అనేది దాంట్లో వేసుకోవాలండి. ట్యాంక్ లోపల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆ ట్యాంక్ లోపల మనకు చూపిస్తారు హై అండ్లో అని ఉంటుంది, అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అది చూసుకొని దాన్ని హై వేసుకున్నా పర్లేదు, లో వేసుకున్నా పర్లేదు. ఆయిల్ changing అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి త్రీ మంత్స్కి ఒకసారి. అదే మనం బాగా వాడామనుకో మిషన్ని వన్ మంత్కి ఒకసారి చూసుకోవాలి. నేను వన్ మంత్ నుంచి దీన్ని క్లీన్ చేయలేదండి. లాస్ట్ దసరా పోయినాక ఇప్పుడు తీసి దాన్ని క్లీన్ చేస్తున్నాను అనమాట. అట్లా వీడియో చేస్తే మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో తీసి పెట్టాను. Thank you friends.